Good afternoon friends. Sankranti పండుగ వచ్చింది, సినిమాల సందడి మొదలైంది. ఇప్పుడు గేమ్ చేంజర్ బాలయ్యది డాకు మహారాజ్, వెంకటేష్ గారిది సంక్రాంతికి వస్తున్నాం. ఏ సినిమా అది ఆ సినిమా స్టైల్. ఇది శంకర్ డైరెక్షన్, రామ్ చరణ్, చిరంజీవి గారు అబ్బాయి రామ్ చరణ్ హీరో. అటు చూస్తే వెంకటేష్ గారు ఫ్యామిలీ హీరో. బాలకృష్ణ గారు చూస్తే ఇంకా చెప్పనక్కర్లేదు, మాస్, పక్కా మాస్ హీరో. ఈ మూడు సినిమాలు వస్తున్నాయి. సరే, వాళ్ళ సీనియర్ నటులు, వాళ్ళ సినిమాలు వాళ్ళు ఎట్లయినా వాళ్ళ అభిమానులు వాళ్ళు ఎలా చూస్తారు. అసలు విషయం అంతా గేమ్ చేంజర్ చుట్టూ తిరుగుతుంది. ఇప్పుడు గేమ్ చేంజర్ గురించి 5-6 రోజుల నుంచి దుష్ప్రచారం మొదలైంది, సినిమా చూడకుండానే మొదలైంది. అలాగే పుష్ప సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు కూడా ఇలాగే మొదలైంది. ఈ సినిమాలు వినోదం పోయి రాజకీయంగా తిరుక్కున్నాయండి, అప్పుడే సమస్య మొదలవుతుంది. అయితే వీటి వల్ల ఏమైంది అంటే రాజకీయంగా తిరుక్కోవడం వల్ల సినిమాలు ఇంకా బాగా ఆడుతున్నాయి, పబ్లిసిటీ పెరుగుతుంది వాటికి. ఇంకా ఒకరేమో ఆడనేయమంటారు, ఇంకొకరు ఆడనిస్తామని చెప్పి పదే పదే చూసి సినిమాలకైతే బాగా హైప్ పెంచుతున్నారు మన రెండు రాష్ట్రాల్లో, తెలుగు రెండు రాష్ట్రాల్లో. ఇది పక్కన పెట్టేస్తే ఇంకా పక్క రాష్ట్రాల్లో మన గురించి అంత అంచనాలు కానీ అంత యుగోలు కానీ పక్క రాష్ట్రాల్లో ఉండవు. అక్కడ ప్రపంచం మొత్తం మీద సినిమా బాగుంటే చూస్తారు వాళ్ళు. ఇప్పుడు మన రెండు రాష్ట్రాలు అంటే ఇక్కడ ప్రాంతీయంగా మనకు ఉండేటువంటి పోటీతత్వము, రాజకీయం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ మీద పక్క రాష్ట్రాల్లో అదేమి ఉండదు కదా. పక్క రాష్ట్రాల్లో, పక్క దేశాల్లో ఇవన్నీ ఉండవు పెద్దగా. ముఖాలు ఎక్కడన్నా ఉన్నా కూడా అంత ఉండదు. అందరు కలిసి చూస్తారు తెలుగు సినిమాలు. సంక్రాంతి పండుగ రిలీజ్ అవుతుంది కాబట్టి సినిమా బాగుంటే మళ్ళా మళ్ళా చూస్తారు, బాగా లేకపోతే ఒకసారి చూసి మానుకుంటారు. కానీ ఓపెనింగ్స్ అయితే శంకర్ డైరెక్షను, చిరంజీవి గారి అబ్బాయి రామ్ చరణ్ కాబట్టి రామ్ చరణ్ వినయ విధేయతలు కలిగిన వ్యక్తి, నాకు తెలిసినంత వరకు పెద్దలను గౌరవించి రెస్పెక్ట్ చేసే వ్యక్తి, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి నేర్చుకున్నారు. అందువల్ల వ్యక్తిగతంగా అన్ని విధాలుగా రామ్ చరణ్ అంటే నాకు కూడా బాగా ఇష్టమే. ఎందుకంటే క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తి. ఇది తప్పు పట్టకాకుండా అందరూ, నా అభిప్రాయం మాత్రమే, మిగతా వాళ్ళ గురించి కాదు చెప్పేది. ఈ సినిమా గురించి ఎందుకో తెగ ఈ మధ్య నేను యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నా కావాలని ఈ సినిమా గురించి కాదు, పుష్ప రిలీజ్ అయినప్పుడు కూడా అట్నే చేశారు. ప్రతి ఒక్క అలా మామూలు ఫ్యామిలీ హీరోస్ మనిషి పెద్ద హీరోలు కుమారులు కానీ పెద్ద హీరోలు రిలీజ్ సినిమాలు రిలీజ్ అని ఇది ఒక చెడు ప్రచారంగా జరుగుతుంది. అది ఒక్కసారి పబ్లిసిటీ ఎక్కువై సినిమాకు బాగా ఆదరణ వస్తుంది. మనం ఏదైతే ఆడనేమంటామో అది ఆడతాయి. నేననేది కూడా ఏంటంటే శంకర్ డైరెక్షన్ అంటే ఒకటి ఏదో ఒక సినిమా ఏదో మన ఏదో ఇబ్బంది అయింది కానీ మంచి డైరెక్టర్ కదా ఆయన, శంకర్ డైరెక్షన్ అంటే. ఈ సినిమా అయితే బాగుంటుందని నేనైతే భావిస్తున్నానండి. ఇది ఎంతవరకు అనేది రిజల్ట్ వచ్చిన తర్వాత చూడండి. నాకైతే నా నమ్మకం గేమ్ చేంజర్ సినిమా బాగా ఆడిద్ది, బాలయ్య బాబు గారి సినిమా కూడా బాగానే ఆడిద్ది, వెంకటేష్ గారి సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ చూస్తారు. మూడు సినిమాలు సంక్రాంతి టైం కాబట్టి ఈ వారం రోజులు కలెక్షన్లకైతే డోకా ఉండదు మన రెండు రాష్ట్రాలు. ఇకపోతే మిగతా రాష్ట్రాల్లో మన తెలుగు సినిమాకి ఆల్రెడీ బాహుబలి కాంచి ఒక క్రేజ్ వచ్చింది కాబట్టి, ఇంకా ఆ తర్వాత ఈ మధ్య పుష్ప సినిమా కానీ బాహుబలి 1, బాహుబలి 2 క్రేజ్ వచ్చింది కాబట్టి బయట రాష్ట్రాలు అన్ని రాష్ట్రాల్లో హిందీలో కానీ తమిళనాడులో కొంచెం తక్కువ అనుకుంటాం మనవి. ఇక మిగతా విదేశాల్లో కానీ అన్ని దేశాల్లో బాగానే ఆదరిస్తున్నారు. తమిళనాడు కూడా పర్లేదు, కానీ కొంచెం తక్కువ అనుకుంటా నాకు తెలిసి. నాకు అవగాహన మాత్రమే. బాగా ఆదరిస్తున్నారు, బాగా సినిమాలు బాగా ఆడుతున్నాయి. ఏదైనా కానీ ఏ సినిమా రిలీజ్ అయినా ఏదైనా సినిమా బాగా హిట్ అయితే మన తెలుగు వాళ్ళకే కదా పేరు. కానీ మనం ఏం చేస్తున్నాం, మనం చెట్టు మీద కూర్చొని మన కొమ్మ మనం నరుక్కుంటున్నాం. సినిమా రిలీజ్ కాకముందే చెడు ప్రచారం చేయటం ఏందో నాకు అర్థం కాలేదు. సినిమా రిలీజ్ అయిన తర్వాత చూసి ఫస్ట్ షో చేసి టాక్ అప్పుడు చెప్పుకుంటే ఒక లెక్క ఉంది. రిలీజ్ కాకముందే ఈ సినిమా ఆడదు ఆడదు ఆడదని ఒక డిబేట్ టీవీల్లో పెట్టడము, అక్కడ పెట్టడం, ఇక్కడ పెట్టడం, కొంతమంది బాగుంటుందంటే కొంతమంది బాగలేదంటే ఇది చాలా పరిపాటిగా మారింది. ఇంతకుముందు అంటే బాలకృష్ణ సినిమాకి చిరంజీవి గారి సినిమాకి పోటీ ఉండేది, ఇప్పుడు అది పోయింది. వీళ్ళు పెద్ద హీరోలు అయిపోయారు, ఆ పోటీకి పోయే వాళ్ళంతా మంచి ఐకమత్యంగా ఉండారు, అందరూ అభిమానులు కలిసిపోయి. ఇప్పుడు మళ్ళీ యువ హీరోలు కాబట్టి అల్లు అర్జున్, రామ్ చరణ్ వీళ్ళంతా ఒకే ఫ్యామిలీ అనుకున్నారు. కానీ ఈ మధ్య అనుకోకుండా వాళ్ళ ఫ్యామిలీస్ మరి వాళ్ళకుండయో లేకపోతే ఇక్కడ జనాలు రాజకీయంగా ఈగోలు సృష్టించారో తెలియదు, కానీ వాళ్ళకైతే ఉండమని నేను అనుకుంటున్నా. ఇక్కడ రాజకీయంగా అలాంటి వ్యవహారాలు జరుగుతున్నాయని నేను చెప్పేది టోటల్గా సినిమాగా చూడండి. బాగుంటే సినిమాని ఎవరు ఆపలేరండి, బాగలేకపోతే సినిమాని ఎవరు ఎంత చెప్పినా ఆదరించరు. ఇది మటుకు నిజం. సినిమాలో కంటెంట్ కరెక్ట్గా ఉంటే ఎవరైనా చూస్తారు. అందుకని ఈ నెగిటివ్ ప్రచారాలన్నీ మానుకొని ప్రశాంతంగా పోయి సినిమా చూసి ఆ తర్వాత మీ నిర్ణయాలు చెప్పుకోండి, బాగుంటుంది, తప్పే ఉంది. కానీ బాగున్న సినిమాని మనం ఎంత చెప్పినా మనం దాన్ని ఏం చేయలేం. బాగలేని సినిమాని మనం ఎంత హైప్ చేయాలనుకున్నా ఎంత పెద్ద హీరో సినిమా అయినా దాన్ని సక్సెస్ చేయడం కష్టం. అంటే మనం కొద్దిమంది రాజకీయ పరంగానో లేకపోతే అభిమానుల పరంగానే జరగదు కదా. సినిమా అంటే ప్రేక్షకులందరూ చూస్తేనే, సినిమా ఆదరించబడితేనే సూపర్ హిట్. దేశ విదేశాల్లో పక్క రాష్ట్రాల్లో కూడా అవి బాగా ఆదరణ పొంది ఇంకా హిట్ అయ్యి మంచి పేరు వస్తుంది. ఎక్కడ ఏదైనా కానీ ప్రపంచం మొత్తం ఇప్పుడు తెలుగు సినిమా గర్వించదగ్గ స్థాయికి వెళ్ళింది. తెలుగు సినిమాలంటే ఇప్పుడు బాగా చూస్తున్నారు. నేను సినిమాలు పెద్దగా చూడను, కానీ ఇంతకుముందు చూసేవాడిని, 4 సంవత్సరాల నుంచి పెద్దగా చూడటం లేదు. కానీ నాకు రామ్ చరణ్ చిరంజీవి గారు అబ్బాయి కాబట్టి, డైరెక్షన్ శంకర్ డైరెక్షన్ కాబట్టి సినిమా సూపర్ హిట్ అయిద్దనే ఆలోచన, నమ్మకం నాకైతే ఉంది. అట్లా నేను సినిమా పోతా అంటే పోలేను, ఎందుకంటే నాకు బడ్జెట్ అంత టికెట్ నేను పెట్టలేను, టికెట్ రేట్లు ఎప్పుడో చూస్తా. కానీ ఏంటంటే మనం వాళ్ళు ఎంతో కష్టపడి సినిమాలు తీస్తారు కదండి ఎవరైనా కానీ, ఊరక నెగిటివ్గా ప్రచారం చేసినందువల్ల ఏమి దానివల్ల మనం లబ్ధి పొందేది, దానివల్ల ఇంకా సినిమాకు పబ్లిసిటీ అయ్యిద్ది. ఏది కాదు చూడకూడదంటే దాంట్లో ఏముందని చూస్తారు. పుష్పాన్ని కూడా అట్నే కదా అన్నారు, కానీ ఎట్టయింది? పుష్ప రిలీజ్ అయినప్పుడు చాలామంది మాకు లైవ్లో కూడా వచ్చి బాగలేదు బాగలేదు అన్నారు. మనం ఏదో 10 మందిమో ఒక 1000 మందిమో 2000 మంది అంటే కదా, లక్షల కోట్ల మంది సినిమా అందరూ చూస్తే అప్పుడు సక్సెస్ అయ్యింది. కొద్దిమంది అన్నంత మాత్రం జరగదు కదా. యూట్యూబ్లో విమర్శించేవాళ్ళు కానీ టీవీలో కానీ వీళ్ళు ఎంత చేసినా సినిమా అనేది మార్కెట్లోకి వచ్చిన తర్వాత బాగుంటే ఎవరు ఆపలేరు, బాగలేని దాన్ని ఎంత పబ్లిసిటీ చేసినా సక్సెస్ కాదు. అందుకని రేపు వచ్చే సినిమాలు, పండగ వచ్చే సినిమాలు అన్నీ సక్సెస్ కావాలి, థియేటర్లన్నీ కలకలలాడాలి. పండగ అంటే సినిమానే వాస్తవంగా చెప్పాలంటే. సినిమాలో పిగిలీలు వేళ్ళు అదే పండగ అంటే. ఒకప్పుడు మేము సినిమా రిలీజ్ అయిన రోజు పండగ అనుకునేవాళ్ళం.
సినిమా థియేటర్లోనే పండగ ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే టికెట్లు వాళ్ళ పెట్టుబడులు పెరిగిపోయినాయి, టికెట్ల రేటు పెరిగినాయి కాబట్టి అది సినిమా అనేది కొద్దిమంది అందుకోగలుగుతున్నారు, అందరూ చూడలేకపోతున్నారు. వాళ్ళు ఏంటంటే ఒక వారం పోయిన తర్వాత రెండో వారం టికెట్లు మామూలు రేట్లు పెడితే అందరూ చూసేదానికి అవకాశం ఉంటుంది నా అభిప్రాయం. బాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.